Praise lord. లెంటులోని ఇరవై ఎనిమిదో రోజున మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము ప్రవక్త అయిన మలాకీ జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. మలాకీ పేరుకు యెహోవా వార్తాహరుడు లేక సందేశకుడు అని అర్థం. క్రీస్తుపూర్వం నాలుగు వందల సంవత్సరంలో ఇతడు తన ప్రవచనాలను ప్రవచించాడు. పాత నిబంధన ఈ గ్రంథంతో తెరపడిపోతుంది. పాత నిబంధనలోని మెస్సియా గురించి ప్రవచించిన ప్రవక్తల శ్రేణిలో ఇతడు చివరివాడు. వెయ్యి సంవత్సరాలుగా మెస్సియా రాకడ ప్రవచనాలు ఎంతో ఉత్కంఠభరితంగా కొనసాగాయి. మలాకీ మెస్సియాను గూర్చి ప్రవచనాలు చెప్పిన చిట్ట చివరి ప్రవక్త అయితే, బాప్తిస్మమిచ్చు యోహాను క్రొత్త నిబంధనలో మొదటి ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త. గ్రీకు భాషలో ఏంజిలో అంటే దేవుని రాయబారి లేక వార్తాహరుడు అని అర్థం. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన రెండు గ్రంథాలు అయితే, పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాల్లో ఆఖరి పుస్తకం ఈ మలాకీ గ్రంథం. దీనిని రాసిన వాడు మలాకీ అనే ప్రవక్త. దేవుడు ఇశ్రాయేలీయుల జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో మలాకీ ద్వారా దేవుడు వారు ఏ ఏ విషయాల్లో తప్పిపోయారో, ఏ ఏ విషయాల్లో దేవుని దుఃఖపరుస్తున్నారో, ఏ ఏ విషయాలు వారిని పూర్తి స్థాయిలో భ్రష్టత్వానికి తీసుకొని వెళ్ళాయో వారితో మాట్లాడడానికి దేవుడు మలాకీ ద్వారా ఒక వాదన జరుగుతున్నట్టుగా ప్రశ్న జవాబులతో మలాకీ ప్రశ్నిస్తుంటే ఇశ్రాయేలీయుల దగ్గర జవాబు ఉండదు. ఎందుకంటే వారు పూర్తిగా మార్గము తప్పి ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మలాకీ గ్రంథం కొనసాగుతూ ఉంది. ఇది దేవుని దయ, దేవుని ప్రేమ, దేవుని యొక్క న్యాయం ఇవేమీ మీ పట్ల మారలేదు. మారింది ఏ వీరే, మారింది మీరే. మీరు తిరిగి వస్తే ఆ ప్రేమను మీ పట్ల కొనసాగించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ విధంగా ప్రజలకు దేవునితో సంబంధ బాంధవ్యాలు నెలకొల్పడానికి పంపిన ప్రవక్తే ఈ మలాకీ ప్రవక్త. బబులోను చెరవాసం డెబ్బై సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చారు. చెరవాసం తర్వాత మనకి ప్రవక్తలు తెలుసు తెలుసు. వారు హగ్గయి, జెకర్యా, మలాకీ. వీరంతా చెరవాసం తర్వాత ప్రవక్తలు. ఇక్కడ ప్రవక్తలు ఇక్కడ వీరు దక్షిణ రాజ్యంలో ఉన్న రెండు గోత్రాలు యూదా, బెన్యామీను గోత్రాలకు ప్రవచించారు. దక్షిణ రాజ్యంలో హగ్గయి, జకర్యాలు దేవాలయాన్ని మరలా కట్టడంలో ప్రముఖ స్థానం వహించారు. ఇశ్రాయేలుని ప్రోత్సహించి దేవుని యొక్క వాక్కును, ఆయన ఉపదేశములను వారికి చెప్పారు. అని అయితే మలాకీ దేవుని ఆలయం కట్టబడిన తరువాత దేవుని ఆలయంను నిర్లక్ష్యం చేసి అంతేకాకుండా దేవుని ఆరాధనను నిర్లక్ష్యం చేసి వారి సొంత ఆలోచనలతో ప్రయాణం చేస్తూ వారి హృదయాలు త్రిప్పి త్రిప్పివేయబడగా ఈ ప్ర ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళు వాళ్ళంటే యేసుక్రీస్తు ప్రభువు శాస్త్రుల్ని పరిసయ్యులను ఉద్దేశించి వీరు తమ పెదవులతో ఆరాధిస్తున్నారు కానీ వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని అంటారు ప్రభు. ఈ మలాఖీ గ్రంథంలో ప్రజలు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. ప్రతి అధ్యాయాన్ని ప్రశ్నల పరంపర గా చూస్తాము. మనం చదువుకుంటూ వెళ్తే ఇశ్రాయేలీయులు ఏ విధంగా ఉన్నారో, భ్రష్టత్వానికి గురి అయ్యారో మనకు తెలుస్తుంది. కాబట్టి సమకాలికుడైన నెహెమ్యాతో పాటు వారు చెప్పింది ఏంటంటే ఆత్మీయ స్థితి నుండి వారు తొలగిపోయారు, శరీర శరీర సంబంధులుగా మారిపోయిన మారిపోయారని అన్నారు. పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఎవరు మిమ్మల్ని భ్రమ పెట్టారు అంటాడు. ఎందుకు ఈ ప్రయా ఈ పరుగు ఆగిపోయింది? సిలువ వేయబడిన క్రీస్తు మీ ముందు ప్రత్యక్ష ప్రత్యక్షపరచబడ్డాడు కదా, మిమ్మల్ని ఎవరు అడ్డగించారు అంటాడు. క్రీస్తుపూర్వం నాలుగు వందల ఇరవై ఐదులో ఈ మలాఖీ గ్రంథం రాయబడింది. దేవుడు ప్రశ్న వేసి వారి నుండి జవాబు రాబట్టడానికి ప్రశ్ని ప్రశ్న వేయడం ద్వారా వారు ఈ స్థితిని గుర్తించి వారిని సరి అయిన దారిలోకి తీసుకురావటానికి దేవుడు ఈ ప్రవక్తను ప్రవక్త అయిన మలాఖీని పంపాడు. జనుల పాపమును వారి వారికి తెలియజేసిన తెలియజేసి దేవునితో సంబంధమును నెలకొల్పు నెలకొల్పుటయే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశము. నెహెమ్యా కాలంలో జీవి జీవించిన మలాఖీ ప్రజల యొక్క దేవుని ప్రజలు ప్రజలకు దేవుని పట్ దేవుని విషయంలో వెనుకంజ కార్యాలను వారికి అర్థమయ్యేటట్లు ప్రవచించాడు. ఈ ఈ విధమైన యోజ యాజకత్వం, పరిచర్య, దుర్మార్గము నిండిన జీవితం, ఆడంబర వ్యర్థ ఆడంబరాలు, దేవుని ప దేవుని పక్కన పెట్టేసి శరీరాన్ని ప్రేమించి గర్వంతో నిండి ఉండటం, దేవుని సందేశాన్ని నిర్లక్ష్యం చేయటం, వీరిలో ఉన్న వేషధారణ, యథార్థత లే లేమి, వట్టి ఆచారాలు, ఆరాధన లేని జీవితం, ఇలాంటి పరిస్థితుల్లో నెహెమ్యా పంపబడ్డాడు. అదే పరిస్థితిలో ఇప్పుడు ఆలయం కట్టిన తర్వాత ఈ ప్రవక్త అయిన మలాఖీ పంపబడ్డాడు. దేవుడు ఎవరు? దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నారు? ఆయన ఔన్నత్యం ఏమిటి? మన జీవితాలకు కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఈ విషయాలను మరచి మలాఖీ మరచిపోతే మలాఖీ ఇశ్రాయేలీయుల రెండు గోత్రాల వారికి కాదు, ప్రపంచంలోని క్రైస్తవ లోకానికి అవసరమైన పుస్తకం. సాంప్రదాయమైన భక్తి, క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని ప్రబోధిస్తుంది. మృత విశ్వాసం మతం అనే పేరు పెట్టుకొని ఇది మత అయితే ఇది మతం కాదు, మార్గం. ధర్మశాస్త్రానుసారంగా ప్రజలు జీవించట్లేదు. ప్రియులారా, మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలని మలాకీ ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. వెనుకనున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడదాం. ప్రభువును వెంబడించే వారముగా ఉండాలి. ప్రభువు ఇలా అంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడించగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడించాలి. దేవుడు హృదయాన్ని చూస్తాడు. తాను ఇందులో వేసే ప్రతి ప్రశ్న మన హృదయాలను తాకుతుంది. చివరిగా ఈ గ్రంథం గురించి చెప్పాలంటే ఆధ్యాత్మికంగా నిద్రాణ స్థితిలో ఉన్న మనలను మేల్కొలిపే పుస్తకమే ఈ మలాకీ గ్రంథం. తమతో చేసిన నిబంధనను ప్రకటించడానికి ముందుగా తన దూతను పంపుతాననే నిరీ నిరీక్షణాస్పద సందేశంతో పాత నిబంధనలోని ఈ చివరి గ్రంథం ముగిస్తుంది. ఈ గ్రంథ విభజన చూస్తే ఇది రెండు భాగాలుగా విభజింపబడింది. మొదటిగా ఒకటో అధ్యాయం ఒకటి నుంచి రెండో అధ్యాయం పదహారో వచనం వరకు ఇశ్రాయేలు పాపాలు, రెండవదిగా రెండో అధ్యాయం పదిహేడు నుంచి నాలుగో అధ్యాయం ఆరు వరకు దేవుని తీర్పు మరియు ఆయన కృప. ఈ విధంగా మలాకి తన పేరును దేవుని వార్తాహరుడుగా, సందేశకుడుగా, రాయబారిగా దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను ఎంతో భారంతో బాధ్యతతో నిర్వర్తించి సార్థకం చేసుకున్నాడు. ఇలా సార్థకం చేసుకున్న మలాకి ధన్యజీవి. ప్రార్థించుకుందాం. పరమతండ్రి, ఇంతవరకు మీ దివ్య వాక్కును ధ్యానించుటకు మాకిచ్చిన తరుణానికి కృపకై వందనాలు చెల్లించుకుంటున్నాను. మేమందరము మా బాధ్యతలను భారంతో మేము నిర్వహించేటట్లు మలాకి వలె మేము భారంతో నిర్వ నిర్వహించి అనేక ఆత్మలను పట్టుకున్నట్లు మమ్మల్ని దీవెనలతో నింపుమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.